Please subscribe to my channel.
Ramapuram అనే గ్రామంలో రామన్న అనే ఒక తెలివైన న్యాయమూర్తి ఉండేవారు. ఆయనే మర్యాద రామన్న. ఆయన వద్దకు ఒకరోజు ఇద్దరు వ్యక్తులు గొడవపడుతూ వచ్చారు. ఒకరి పేరు సోమయ్య, మరొకరి పేరు రామయ్య. సమస్య ఏమిటంటే, సోమయ్య ఇలా వాదించాడు: అయ్యా, నేను కాశీ యాత్రకు వెళ్తూ నా దగ్గర ఉన్న బంగారు నాణేల సంచీని భద్రంగా దాచమని నా స్నేహితుడు రామయ్యకు ఇచ్చాను. నేను తిరిగి వచ్చి అడిగితే అసలు నువ్వు నాకేమీ ఇవ్వలేదని అబద్ధం చెబుతున్నాడు. న్యాయం చేయండి. రామయ్య వెంటనే, అయ్యా, అది శుద్ధ అబద్ధం. ఇతను నాకు ఏ సంచి ఇవ్వలేదు. కావాలంటే ఎవరైనా సాక్షులు ఉన్నారా అని అడగండి అని బుకాయించాడు. రామన్న విచారణ. మర్యాద రామన్న సోమయ్యను అడిగాడు, నువ్వు ఆ సంచిని ఎక్కడ ఇచ్చావు? ఎవరైనా చూశారా? సోమయ్య, అయ్యా, ఊరి చివర ఉన్న ఒక పెద్ద రావి చెట్టు కింద ఎవరూ లేని సమయంలో ఇచ్చాను. అక్కడ మేమిద్దరం తప్ప ఎవరూ లేరు. అప్పుడు రామన్న ఒక వింతైన పని చేశాడు. సోమయ్యతో ఇలా అన్నాడు, నువ్వు వెంటనే వెళ్ళి ఆ రావి చెట్టును సాక్షిగా ఇక్కడికి తీసుకురా. అది చెబితేనే నేను తీర్పు ఇస్తాను. సోమయ్య ఆశ్చర్యపోయాడు. కాని రామన్న మాట కాదనలేక ఆ చెట్టు దగ్గరకు వెళ్ళాడు. రామయ్య మాత్రం నవ్వుకుంటూ అక్కడే కూర్చున్నాడు. అసలు నిజం బయటపడింది. చాలాసేపు గడిచింది. రామన్న హఠాత్తుగా రామయ్యను అడిగాడు, ఏమయ్యా రామయ్య, సోమయ్య ఇంకా రాలేదు. ఆ రావి చెట్టు ఇక్కడికి రావడానికి ఇంకా ఎంత సమయం పడుతుంది? అది చాలా దూరమా? రామయ్య ఏమాత్రం ఆలోచించకుండా, అబ్బే, అదేం అంత దూరం కాదు స్వామీ, ఇక్కడి నుంచి 10 నిమిషాల నడకలో ఆ చెట్టు వస్తుంది. సోమయ్యే ఆలస్యం చేస్తున్నాడు అని అన్నాడు. రామన్న నవ్వి, చూశావా రామయ్య, నీకు ఆ చెట్టు ఎక్కడుందో తెలుసు అంటే సోమయ్య అక్కడే నీకు డబ్బు ఇచ్చాడనేది నిజం. లేకపోతే ఆ చెట్టు దూరం గురించి నీకు ఎలా తెలుస్తుంది అని నిలదీశాడు. దొరికిపోయానని గ్రహించిన రామయ్య తన తప్పు ఒప్పుకుని సోమయ్య డబ్బు తిరిగి ఇచ్చేశాడు. కథలోని నీతి, మోరల్: తప్పు చేసినవాడు ఎక్కడో ఒక చోట చిన్న క్లూ వదిలేస్తాడు. తెలివితేటలతో ఆలోచిస్తే నిజాన్ని సులభంగా బయటపెట్టవచ్చు.
ఈ స్టోరీ కానీ మీకు నచ్చినట్టుగా అయితే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, ఈ వీడియోకు లైక్ వేయండి, అలాగే బెల్ ఐకాన్ కూడా ఆన్లో పెట్టుకోండి. మనం పెట్టే కొత్త కొత్త కథలన్నీ మీకు నోటిఫికేషన్ ద్వారా వస్తాయి. Thank you.